Hi friends, welcome to our channel. హాస్పిటల్లో పార్వతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజేంద్ర ప్రసాద్. దగ్గరుండి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇక నువ్వు నీరసంగా ఉన్నావు, నేనే నిన్ను ఇంటికి తీసుకుని వెళ్తాను పార్వతి అని చెప్పి, అమ్మ అవని నేను రావటం లేదమ్మా, నా రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, మీ అత్తయ్య గారికి జ్వరంగా ఉంది, నేనే ఇంటికి తీసుకుని వెళ్తున్నాను, నేను రేపు మార్నింగ్ వస్తున్నాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే తీసుకుని వెళ్తాడు పార్వతిని. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక శ్రీకర్ వాళ్ళు అమ్మా నాన్న కలిసి వస్తున్నారే అని అలా చూస్తూ ఉండగా పార్వతి నీరసంతో ఉంటుంది. ఒక్కసారిగా పార్వతిని చూసిన వాళ్ళ అత్తయ్య, పార్వతి ఏమైందే అని అనగానే చాలా జ్వరంగా ఉంది, కళ్ళు తిరిగిపోయి పడిపోతుందేమో అనిపించింది. ఇక డాక్టర్లు ట్యాబ్లెట్స్ ఇచ్చి ఇంజెక్షన్స్ వేశారు, వాటిని రెస్ట్ తీసుకుంటూ ఉండి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నారు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చెప్తాడు కదా. ఇక ఒక్కసారిగా శ్రీకర్ కమల్ వాళ్ళైతే, అవునా, అసలు మీరిద్దరూ ఇంట్లోనే ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు అని చెప్పి కమల్ అయితే అడుగుతాడు. ఇక మేము అప్పుడే టైంలో బయటికి వెళ్ళాం, పని ఉంది మాకు అని చెప్పేసి అనటంతో మీ అమ్మకు ఇప్పుడు రెస్ట్ కావాలరా కమల్, ఇంట్లో గొడవలు వద్దు, మీ అమ్మని రాత్రంతా నేను చూసుకుంటాను, మీరందరూ బయటికి వెళ్ళండి అని చెప్పి తన భార్యకు ప్రతి గంటకి కూడా ఒంటికి బాగా వేడిగా ఉంటుంది కదా, అందుకోసం చక్కగా క్లాత్ని తడిపి తన నుదుటి మీద వేసి కంటికి రెప్పలా కాచుకుంటూ ఉండటంతో మార్నింగ్ అవుతుంది. ఏవండి, రాత్రంతా మీరు నిద్రపోకోకుండా నాకు సేవలు చేస్తున్నారా అని చెప్పేసి అనగానే, అవును పార్వతి, డాక్టర్ దగ్గరుండి చూసుకోమన్నారు, ఇప్పుడు నీకు అంతా కూడా ఓకే కదూ, పర్వాలేదు కదూ, అక్కడ అవని నా గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది, ఇక నీకు ఎప్పుడు ఏం ట్యాబ్లెట్లు వేయాలన్నది కమల వాళ్ళకి చెప్పి వెళ్తాను, సరే అయితే నువ్వు రెస్ట్ తీసుకో, కమల్ వాళ్ళని పంపిస్తాను అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అయితే తన రూమ్లో నుంచి బయటకైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఒరే కమల్, ఒరే కమల్ అని చెప్పేసి అనగానే, ఏంటి నాన్న అని చెప్పి అంటూ ఉండగా, మీ అమ్మకి ట్రీట్మెంట్ గురించి ఇక డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ గురించి చెప్తున్నాను విను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఏవండి, రాత్రంతా నా గురించి మేల్కొని ఉండి మీరు వెళ్ళిపోతుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నానండి అని చెప్పి ఓపిక లేకపోయినప్పటికీ కూడా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏవండి అని చెప్పేసి నడుచుకుంటూ వస్తున్న పార్వతిని వెనక్కి తిరిగి చూస్తాడు. పార్వతి కింద పడిపోయేసరికల్లా కూడా పడిపోకుండా తానే పట్టుకొని, ఏమైంది పార్వతి, నిన్ను ఇక రెస్ట్ తీసుకోమని చెప్పాను కదూ అని అనగానే, ఏవండి, ఈ ఇంట్లో ఇంతకాలం నేను ఏం కోల్పోయానో, నా పక్కన ఏమి ఉంటే నాకు ధైర్యంగా ఉంటుందో, నాకు బలంగా ఉంటుందో, నేను ఆరోగ్యంగా ఉంటానో నాకు ఇన్నాళ్ళకి అర్థమైందండి.
కాబట్టి ఇక నేను ఈ ఇంట్లో ఉండనండి. మీరు ఎక్కడుంటే అక్కడే నేను ఉంటాను. మీరు ఏం తాగితే నేనే అదే తాగుతాను. అందులోనే సంతోషం ఉంది, అందులోనే ఆనందం ఉంది అనే విషయం నాకు తెలిసింది. ఇక జ్వరానికి ట్యాబ్లెట్ వేస్తే తగ్గుతుందో లేదో నాకు తెలీదు. కానీ మీరు పక్కన ఉండి ధైర్యం ఇచ్చారు చూడండి. ఇంతకాలానికి నేను ఏం కోల్పోయానో, ఈ వయసులో నాకు ఏం అవసరమో అర్థమైందండి. కాబట్టి వాళ్ళేమీ తెలివి తక్కువ వాళ్ళేమీ కాదు, ఎవరికి వాళ్ళు బిజీ లైఫ్లో ఉన్నారు, వాళ్ళకి బతకడం కూడా వచ్చు. కాబట్టి నన్ను కూడా మీతో పాటు తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి అనగానే, ఇంత గట్టిగా ఇంత ఇదిగా నోరు విప్పి మాట్లాడిన తర్వాత నేను తీసుకొని వెళ్ళకోకుండా ఎలా ఉంటాననుకుంటున్నావు పార్వతి? వెళ్ళి లగేజ్ సర్దుకునిరా, ఇద్దరం కలిసే వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు కలిసిమెలిసి వెళ్తూ ఉంటారు. పార్వతి, నువ్వు కోపంతోనో లేకపోతే ఇంట్లో నుంచో అలిగో వెళ్తే నిన్ను ఆపి ఉండేదాన్ని. కానీ ఎక్కడున్నా నువ్వు నా కొడుకుతో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని అనుకుంటున్నావు. అందుకోసమే నిన్ను నేను ఆపటం లేదు. అక్కడ అవని అయితే నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుందన్న నమ్మకంతోనే నేను నిన్ను పంపిస్తున్నాను అని మనసులో అనుకుంటూ, సరే అయితే వెళ్ళండి, ఇక్కడ ఈ మనవరాళ్లకు నేను తగిన శాస్త్రి చేయాలి, వీళ్లకు బుద్ధి తేవాలి, అత్తలేని ఇంట్లో ఉన్న వీళ్లకు అందరి విలువ తెలిసేటట్టు చేసి బుద్ధి తెప్పించాలి అంటే ఈ ఇంట్లో నేను అవసరం, నా వీళ్ళకి నా అవసరం ఉంది అని చెప్పేసి ఇక వాళ్ళనైతే పంపిస్తుంది. ఇంట్లోనేమో అవని అక్షయ్ వాళ్ళు ఉంటారు కదా. ఇక ఒక్కసారిగా అమ్మ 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 నానమ్మ తాతయ్య వస్తున్నారు అనగానే ఒక్కసారిగా అత్తయ్య మీరా, రండి రండి, మీకు ఇంతకీ ఫీవర్ ఎలా ఉంది, తగ్గిందా అని చెప్పేసి అనగానే, అమ్మ అవని మీ అత్తయ్యకి ఫీవర్ తగ్గింది, మీ అత్తయ్య నన్ను డ్రాప్ చేయటానికి రాలేదు, నాతో పాటు జీవితాంతం కలిసిమెలిసి ఉండటానికి వచ్చింది అని అనగానే, అవునా మావయ్య గారు, మీరు చెప్పేది నిజమా, నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఎప్పటికీ ఇలానే కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఆహా నేర్పించేసిందా, మీ వైపుకు పూర్తిగా తిప్పేసుకుందా ఈ అవని, ఎప్పుడు ఇంతే అని అనగానే, ఒరే అక్షయ్, నాకు అవని ఏమీ చెప్పలేదురా, నా అంతటా నేనే వచ్చాను, నేనే అవనిని తప్పుగా అపార్థం చేసుకున్నాను, అవని మంచితనం ఏంటో అర్థం చేసుకున్నానురా, ఇక నువ్వు కూడా అలా లేటు చేయొద్దురా, నీ భార్య గొప్పతనం ఏంటో అర్థం చేసుకో, జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే భార్యతో దూరంగా ఉన్న రోజులను గుర్తు తెచ్చుకుని బాధపడటం కన్నా మీరిద్దరూ కలిసిమెలిసి ఉండటం మంచిది అని అనగానే, చూడమ్మా, ఆ అవని ఏదో నిన్ను మోసం చేసింది, నిన్ను మాయ చేసింది, మభ్యపెట్టింది, నేను మారిపోవటానికి మామూలోనే కాదు, చాలా తెలివైన వాణ్ణి అని చెప్పేసేసి అక్షయ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తయ్య, ఆయన మాటలేమి పట్టించుకోవద్దు, మీకు అసలే ఇప్పుడే కదా ఫీవర్ తగ్గింది, మీరు అనవసరంగా ఆయన గురించి స్ట్రెస్ తీసుకోవద్దు అత్తయ్య, ఆయన సంగతి అంతేలేండి, మీరు వదిలేండి అని అనగానే, అమ్మ అవని, వాడు అలా మాట్లాడుతున్నప్పుడు నీ గుండెల్లో ఎంత బాధని మోస్తున్నావో ఒక అత్తగా, ఒక తల్లిగా, ఒక భార్యగా నేను అర్థం చేసుకోగలనమ్మా. కానీ మార్పు అనేది నేను చెప్తేనో, తను చెప్తేనో, ఎవరు చెప్తేనో రాకూడదు. భార్య మీద భర్తకి ప్రేమ అనేది, ఆప్యాయత, అనురాగ అనేది ఇక ఎక్కడ కూడా పుల్ స్టాప్ కామా లేకోకుండా అలా ఆటోమేటిక్గా రావాలి. వాడి మనసులో నీ మీద ప్రేమ పుట్టాలి. అది వాడికి తెలిసేటట్టు చేయాలి తప్ప భార్యగా ఒప్పుకో, భార్యని ప్రేమించి అని మాత్రం నేను కూడా చెప్పను. ఇక వాడంతల వాడే నీ గురించి నిజం తెలుసుకొని, నువ్వేంటో అర్థం తెలుసుకొని వాడు తప్పకుండా వస్తాడమ్మా అవని, నాకు ఆ నమ్మకం ఉంది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా కాపురాన్నే కాదు, నా కొడుకు కోడల కాపురాన్ని కూడా తీర్చిదిద్దాలి అనే వచ్చాను అని అనగానే, మీ ఆశీర్వాదం బలం ఉంటే నాకు చాలత్తయ్యా, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మీకు నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని అనగానే ఇక అక్షయ్కి కూడా ఆయన కోపంతో రెడీ అవుతున్నారు. ఆయనకి కూడా త్వర త్వరగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అని చెప్పేసేసి అవని అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకేంటత్తయ్య అక్కడ విశేషాలు అని అనగానే అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అనుకుంటూ ఉంటాడు, ఆ ఇంట్లో అంతమంది ఉండంగా ఒక అనురాగం ప్రేమ ఏమీ లేదు కాబట్టి ఇక ఇక్కడికి వచ్చింది పార్వతి, ఇప్పుడైనా అవనిని అర్థం చేసుకుంది, ఇది నాకు చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే మీకు నేను వేడిగా ఏదైనా చేసి తీసుకొని వస్తానత్తయ్య, లేకపోతే ఫ్రూట్ జ్యూస్ అయినా తీసుకొని వస్తాను అని బయటకు వెళ్ళంగానే, ఏవండి మన ఇద్దరం అవనిని అక్షయ్ని కూడా ఒకటి చేయాలండి. అక్షయ్ ఎవరి మాట వినలేకపోయినా వాళ్ళ ఆఫీస్లో ఎండీ మాట మాత్రం తప్పకుండా వింటాడు. కాబట్టి అవనికి కూడా అదే కంపెనీలో జాబ్ వచ్చేటట్టు చేశామే అనుకోండి, చచ్చినట్టు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆఫీస్లో కలిసిమెలిసి ఉంటారు. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉంటారు. వాళ్ళు అలా పక్క పక్కన ఉంటే ఏదో రకంగా వాళ్లకు ఏదో టైంలో అక్షయ్కి భార్య మీద ప్రేమ అనేది చిగురిస్తుందండి అని అనగానే, నువ్వు చెప్పింది నిజమే పార్వతి, కాకపోతే ఇప్పటికిప్పుడు అవనికి ఆఫీస్లో జాబ్ అంటే అని అనగానే, నేను మాట్లాడతానండి, నేను అంతా కూడా సెట్ చేస్తాను కదా అని చెప్పేసేసి మొత్తానికి అక్షయ్ ఇంటికి రావటమే అవనికి రేపొద్దున్న మేడం రమ్మన్నారు అని చెప్పేసేసి చెప్తూ ఉంటాడు. ఎందుకురా నీ పెళ్ళా నీ మాట వినాలి, నీ అవసరానికి వినాలా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండటంతో రెండో రోజు అవని ఆఫీస్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ గురించి నేను పూర్తిగా తెలుసుకున్నాను కాబట్టి అక్షయ్కి మాత్రమే శాలరీ కాదు, నీకు కూడా ఈ కంపెనీలో జాబ్ ఇస్తున్నాను, ఇక నుంచి మీరిద్దరికీ శాలరీ వస్తుంది అని చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మేడం అది కాదు మేడం అని అనగానే, నువ్వు నోరు విప్పి చెప్పవలసిన అవసరం లేదు అక్షయ్, నువ్వు నీ ఫ్యామిలీ కోసం ఎంత పరితపిస్తున్నావో నాకు అర్థమైంది. ఈ రోజుల్లో ఒకరు సంపాదిస్తుంటుంటే ఇక ఫ్యామిలీ గడవటం చాలా కష్టం. అందుకోసమే నీ మంచితనం, నీ భార్య మంచితనం చూసి నేను మీ అవనికి కూడా జాబ్ ఇస్తున్నాను. రేపటి నుంచి హ్యాపీగా జాలీగా ఇద్దరూ కలిసిమెలిసి రండి, హ్యాపీగా కలిసిమెలిసి జాబ్ చేసుకోండి అని చెప్పేసేసి అవనికి అక్షయ్కి ఆల్ the best చెప్పడంతో అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్షయ్ ఏం చేస్తాను, చచ్చినట్టు ఇంట్లో బయట దీన్ని భరించాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆఫీసులో ఇద్దరూ కలిసి కంబైన్డ్గా వర్క్ చేసుకోవటం అయితే మొదలు పెడతారు. ఈ రకంగా అవని అక్షయ్లు అయితే దగ్గరవుతారు. అయితే అవని అక్షయ్లు దగ్గరవుతూ ఉన్న సమయంలో ఇక అవనికి అక్కడ ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది కదా. ఎక్స్పీరియన్స్ వచ్చి అక్కడ ఉన్న కంపెనీ ఫైల్స్ ఇవన్నీ చూసి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ చూసిన తర్వాత కంపెనీ ఎప్పుడైనా సరే మనల్ని ఎవరైనా మోసం చేసినట్లయితే, బలవంతంగా ఎవరైనా సంతకం పెట్టించుకున్నట్టయితే ఆ కంపెనీ ఫైలు తిరిగి మన చేతికి వచ్చి కోర్టుకు పంపిస్తే తప్పకుండా మనం కొన్ని రోజుల్లో ఫైట్ చేస్తే మన తిరిగిపోయిన కంపెనీ వస్తుంది అని తన నాలెడ్జ్ని అయితే పెంచుకుంటుంది అవని. ఆ ఫైల్ని ఒక్కసారి మాత్రం నేను కనిపెట్టాలి. ఈ విషయంలో శ్రీకర్ని ఎవరిని కూడా హెల్ప్ అడగటానికి వీల్లేదు. తిరిగి నా పోయిన కంపెనీని, నా భర్త పరువును నేను ఒక్కదాన్ని నా కాళ్ళ మీద మాత్రమే నేను కష్టపడి సంపాదించుకోవాలి అని చెప్పేసేసి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, అదంతా కూడా ఆ చక్రధర్ బాబాయే చేశాడు. చక్రధర్ బాబాయిని ఏ రకంగా అయినా సరే ఫైల్ తీసుకునేటట్టు చేసి తీరాల్సిందే. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించిన అవని అయితే సింగిల్గా ఉన్న చక్రధర్ ఆఫీస్కి వెళ్ళి, మేము ఒక కంపెనీ నుంచి వచ్చాం, మీ ఆఫీస్ మొత్తం చెక్ చేసి తీరాల్సిందే, లేకపోతే మీ కంపెనీలు మొత్తం కొలాప్స్ అయిపోతాయని చెప్పేసి తను ఒక స్పెషల్ టీం నుంచి వచ్చినట్టుగా ఐడి కార్డ్స్ అన్నీ కూడా చూపించి తర్వాత వాళ్ళ కంపెనీ ఫైల్ ఎక్కడుందో చూసి ఆ ఫైల్ని పట్టుకుంటుంది అవని రానున్న ప్రోమోలో. ఆ ఫైల్ ద్వారా కోర్టులో కేసు వేసి తన కంపెనీని తిరిగి పొంది తన భర్తను మళ్ళీ ఏ ఆఫీస్లో అయితే కంపెనీ కొలాప్స్ అయిపోయిందో అదే కంపెనీలో మళ్ళీ అదే పోస్ట్లో తీసుకుని వెళ్ళి తన భర్తను మళ్ళీ కూడా మంచి ఆఫీస్లో, తన కష్టపడిన ఆఫీస్లోనే చూడాలి అనుకుంటుంది అవని అయితే. ఎలా అయితే Rajendra Prasad group of company పడిపోయింది అని చెప్పి బ్రేకింగ్ న్యూస్లో వచ్చిందో, ఇక రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అక్షయ్ కంపెనీ కొలాప్స్ అయిపోయినప్పటికీ కూడా తన భార్య ఇచ్చిన ఒక తెలివితేటలతో తన భార్య తిరిగి తన భర్తకు మళ్ళీ ఒక మంచి జాబ్ని అయితే ఇచ్చింది. ఇలాంటి భార్యలు దొరకటం ఇక చాలా లక్కీ కదా అని చెప్పి బ్రేకింగ్ న్యూస్లో వస్తూ ఉంటుంది. ఇది చూసిన తర్వాత చక్రధర్ షాక్ అయిపోతాడు. ఇప్పుడు మరి తిరిగి కంపెనీ అయితే వచ్చేసింది, ఇక అందరూ కూడా కలిసి ఒకే ఇంట్లో సంతోషంగా ఉండబోతున్నారా?
రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? మునుపటిలానే అక్షయ్ ఎంతో మందికి శాలరీస్ ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు అక్షయ్ కెపాసిటీ ఇదివరకులానే పెరిగిపోయింది. ఇలాంటి టైంలో ఇంట్లో వచ్చిన మార్పులతోటి కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? అక్షయ్కి మునుపటిలాగా కోట్లు టర్నోవర్ అయ్యే కంపెనీ చేతిలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు శ్రీయ, శ్రీకర్, పల్లవి వాళ్ళు తీసుకోబోతున్న నిర్ణయంతో కథలో ఎటువంటి ట్విస్టులు ఉండబోతున్నాయో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. Hospital.